Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. లక్ష్మి ఇంట్లో సమస్యలని గుర్తుపెట్టుకుని నాకు అవార్డు అవసరం లేదండి, ఇంట్లో వాళ్ళ సంతోషమే నాకు ముఖ్యం, ఇంట్లో ఉన్న గొడవలతో నేను ఇప్పుడు అవార్డు తీసుకోలేను, నాకు అవార్డు వద్దు అని అంటూ అక్కడి నుండి లక్ష్మి కిచెన్లోకి వెళ్ళిపోగానే జాను, దేవయాని, మనీషా కూడా వెళ్ళిపోతారు. ఇక జయదేవనందన్ మిత్రాని ఎలాగైనా నువ్వే లక్ష్మిని ఒప్పించాలరా మిత్ర, ఇది మన ఫ్యామిలీకి మన కంపెనీస్కి ప్రెస్టీజియస్ అవార్డు, కంపల్సరీగా నువ్వే ఒప్పించి తీరాలి అని అనగానే అలాగే డాడీ అని అంటూ మిత్ర లక్ష్మి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఏం చేస్తున్నావు అని వంట చేస్తున్న లక్ష్మిని అంటుండగా అదేంటండి అలా అంటున్నారు, వంట చేస్తున్నాను అని అంటూ ఉంటుంది లక్ష్మి. అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా, నువ్వెవరో తెలుసా నీకు అని మిత్ర అంటూ ఉండగా అదేంటండి నా పిల్లల కోసం నేను వంట చేయడం కూడా తప్పేనా అని లక్ష్మి అంటూ ఉండగా నువ్వు వంట చేయడం తప్పని నేను అనట్లేదు, నువ్వెవరో తెలుసా అని అడుగుతున్నాను, నువ్వు నందన్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి చైర్మన్వి అని అంటే ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా నేను పిల్లలకి తల్లినే, ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకే కాబట్టి నా పనిని నేను చేసుకోవాలి, నా బిడ్డల కడుపు తీర్చ ఆకలి తీర్చడానికి నేను వంట చేసి తీరాలి అని అంటూ ఉంటుంది లక్ష్మి. అలా కాదు, నేను చెప్పేది ఒక్కసారి విను, నువ్వు పడిన కష్టం ప్రపంచం గుర్తించింది, అందుకే నీకు ఆ ప్రెస్టీజియస్ అవార్డ్ని ప్రకటించింది అని అంటుండగా ప్లీజ్ ఆ మ్యాటర్ గురించి మాట్లాడకండి, నాకు ఆ అవార్డు తీసుకోవడం ఇష్టం లేదని చెప్పాను కదా అని అంటుండగా మళ్ళీ మిత్ర ఇలా అంటుంటాడు, ఈ కంపెనీస్ కోసం మా డాడీ ఎంతలా కష్టపడ్డాడో నాకు తెలుసు, మా డాడీకి రాలేదు అవార్డు, నాకు రాలేదు, అటువంటిది నీకు వచ్చింది, నువ్వు కంపల్సరీగా ఆ అవార్డు తీసుకొని తీరాల్సిందే, నువ్వు ఎంత కష్టమో నాకు తెలుసు అని మిత్ర అంటుండగా నా కుటుంబంలోని సంతోషమే నాకు చాలండి, నాకు ఇంకో అర్హత అవసరం లేదు, ఇంకో గుర్తింపు కూడా అవసరం లేదు అని లక్ష్మి అంటూ ఉండగా ఇక నువ్వు చెప్పేది నేను వినేది ఏదీ లేదు, ఇది నా ఆర్డర్, నువ్వు కంపల్సరీగా ఆ అవార్డు తీసుకొని తీరాల్సిందే అని అంటుండగా అదేంటండి అలా అంటున్నారు అని లక్ష్మి అంటూ ఉండగా ఇది నేను నీకు చెప్పట్లేదు, భర్తలా ఆర్డర్ వేస్తున్నాను అని అనగానే సంతోషపడుతూ ఉంటుంది లక్ష్మి. అది కాదండి నేను తీసుకోలేను అని అంటూ ఉండగా ఇన్నాళ్ళుగా భర్తలా నిన్ను కష్టపెట్టాను, నువ్వు స్వీకరించావు కదా, ఇప్పుడు భర్తలా హక్కు చూపిస్తున్నాను, నువ్వు ఖచ్చితంగా మిసెస్ మిత్రానందన్గా అవార్డు తీసుకొని తీరాల్సిందే, ఇది నా ఆర్డర్, నువ్వు నా ఆర్డర్ ఫాలో అవ్వాల్సిందే అని తేల్చి మిత్ర చెప్పేగానే లక్ష్మి ఆనందపడుతూ ఉంటుంది. దూరం నుండి మనీషా దేవయాని ఆ సీన్ని చూసి కుళ్ళుకుంటూ ఉంటారు. ఇక దేవయాని మనీషాని చూసావా, భర్తలా ఆర్డర్ వేస్తున్నాడు, అసలు అదేంటో కానీ ఆస్తి పంపకాలు చేసి మిత్రాని నీవాణ్ణి చేసుకుందామని నువ్వనుకుంటుంటే లక్ష్మీ మిత్ర ఒక్కటవుతున్నారు అని దేవయాని అంటుండగా, అది పక్కన పెట్టండి ఆంటీ, మిత్ర సంగతి నేను చూసుకుంటాను, కానీ అసలు మీ ఆస్తి పంపకాలు క్యాన్సిల్ అయ్యేలా ఉన్నాయి చూడండి. అసలు అవార్డు లక్ష్మికి వాళ్ళే ఇచ్చారా, తనే డబ్బుతో కొనుక్కుందో ఎవరికి తెలుసు అని అంటుండగా, అలా కూడా చేస్తారా అని అంటూ ఉంటుంది దేవయాని. అది మనకు అనవసరం, కానీ ఈ అవార్డు వల్ల మీ ఆస్తి పంపకాలు క్యాన్సిల్ అయ్యేలా ఉన్నాయి, అది చూసుకోండి అని అంటుండగా, అలా ఎలా క్యాన్సిల్ అవుతాయి, నేను ఊరుకోను కదా అని అంటుండగా, నాకు కావాల్సింది కూడా అదే ఆంటీ, లక్ష్మికి అవార్డు వచ్చినా రాకపోయినా మనకేం ప్రాబ్లం ఉండదు, కానీ మీ ఆస్తి పంపకాలు క్యాన్సిల్ అయితే మీకు నష్టం కదా, చూసుకోండి మరి అని రెచ్చగొట్టగానే, రేపు ఎలాగైనా ఆస్తి పంపకాలు జరిగేలా నేను చేస్తాను అని దేవయాని కోపంగా లోపలికి వెళ్తూ ఉంటుంది. మనీష కన్నింగా నవ్వుకుంటూ ఉంటుంది. బెడ్షీట్ని సెట్ చేస్తున్న దేవయాని మాటలు తలుచుకుంటున్న జాను దగ్గరికి వివేక్ వచ్చి ఇలా అంటుంటాడు, ఏంటి జాను ఇది, వదినకి అవార్డు వచ్చిందని ఎక్కడెక్కడో వాళ్ళందరూ వదినను విష్ చేస్తున్నారు, సొంత చెల్లెలువై నువ్వు కనీసం కంగ్రాట్స్ కూడా చెప్పలేదు అని అంటుండగా, ఆవిడకి అవార్డు వస్తే నేనేం చేయను, నాకెందుకు అనవసరం, నేనెందుకు విష్ చేస్తాను, అయినా ఆవిడకి నాకు ఏం తక్కువ లేదు, నాకు గనుక ఛాన్స్ వస్తే నేను అంతకన్నా ఎక్కువ ప్రూవ్ చేసుకోగలను అని జాను అంటూ ఉండగా, వదిన టాలెంట్ నీకు అర్థం కావట్లేదు, వదిన కష్టపడి అవార్డుని తెచ్చుకుంది, వదిన తెలివిగా మా అందరికన్నా ఎక్కువ కష్టపడడం వల్లే తనకి అవార్డు వచ్చింది అని అంటూ ఉండగా, అయితే ఏం చేయమంటారు, ఊరేగించమంటారా, ఇంకేమన్నా చెయ్యమంటారా అని జాను వెటకారంగా అంటూ ఉండగా దేవయాని లోపలికి వచ్చి, రేపు లాయర్స్ వస్తున్నారు, రెడీగా ఉండండి ఆస్తి పంపకాల కోసం అని అంటూ ఉండగా, మళ్ళీ వివేక్, ఇప్పుడు ఆస్తి పంపకాలు ఏంటమ్మా, పాపం వదినని సంతోషంగా ఉండనివ్వరా అని అంటుండగా, ఆవిడ సంతోషంగా ఉంటే మాకేంటి, లేకుంటే మాకేంటి, ఆవిడ మాకు గుర్తింపన ఇవ్వనప్పుడు మా మేమెందుకు తనకి గుర్తింపునిస్తాం, ఖచ్చితంగా రేపు ఆస్తి పంపకాలు జరిగి తీరాల్సిందే అని దేవయాని వివేక్లకి తేల్చి తెగేచి చెప్పేస్తుండగా, అవునత్తయ్య అంతే అని జాను కూడా అంటూ ఉంటుంది. చి, మీరేం చేస్తారో మీ ఇష్టం అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు సరియు దగ్గరికి వాళ్ళ మేనేజర్ రాజు వచ్చి, మీరు చెప్పిన వాళ్ళు వచ్చారు మేడం, లోపలికి తీసుకురమ్మంటారా అని అడుగుతుండగా మనీష రావాలి కదా, ఆగండి అని అనగానే మనీష అప్పుడే అక్కడికి వస్తుంది. లోపలికి రమ్మను అనగానే రాజు ఒక నలుగురు రౌడీలని తీసుకొని లోపలికి వచ్చి, వీరు ఈ సిటీలోనే పేరు మోసిన రౌడీలు, వీరు చేసిన ఏ అల్లరి కూడా ఫెయిల్ కాలేదు, అన్నీ సక్సెసే అని అంటూ ఉండగా రేపు లక్ష్మీ అవార్డ్ ఫంక్షన్ కూడా సక్సెస్ అవ్వకూడదు అని అంటుండగా ఆ రౌడీలు అల్లరి చేసి ఆ ఫంక్షన్ని ఆపేయమంటారా మేడం అని అడుగుతుండగా, లేదు ఫంక్షన్ జరగాలి, కానీ అందులో లక్ష్మి అవార్డ్ తీసుకోకూడదు, దానికి సన్మానం కాదు అవమానం జరగాలి అని అంటుండగా ఆ ఫంక్షన్లోనే ఆవిడని లేపేయమంటారా అని మళ్ళీ రౌడీలు అడుగుతుండగా వద్దు, అంత అవసరం లేదు, అది అవమానంతో చచ్చిపోయేలా చేయాలి అని అంటుంటుంది మనీష. నీ ఫోన్ నెంబర్ చెప్పు అని ఆ రౌడీ దగ్గర ఫోన్ నెంబర్ తీసుకొని అమౌంట్ సెండ్ చేసి, ఇది అవార్డ్ ఫంక్షన్ చెడగొట్టడానికి అడ్వాన్స్, ఆ తర్వాత పేమెంట్ ఫుల్ చేసేస్తాను అని అనగానే రౌడీలు అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇక నువ్వేం చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని సరియు అంటుండగా, ఏముంది లక్ష్మిని అవమానించేలా చేస్తున్నా అని మనీష అంటుంటుంది. తను అవార్డు తీసుకుంటే నీకెందుకు ఇంతలా కోపం వస్తుంది అని అంటుండగా మనీష ఇంట్లో జరిగిందంతా చెప్పేస్తూ ఉంటుంది. మిత్ర లక్ష్మిని భర్తలా అవార్డు తీసుకోమని ఆర్డర్ వేస్తున్నాడు, రేపు ఆ అవార్డు కనుక తీసుకుంటే లక్ష్మి నా సక్సెస్కి కారణం నా భర్త మిత్రానందనే అని అంటూ చెప్తూ ఉండగా మిత్ర కూడా తను నా భార్య అయినందుకు నేను ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటుండగా ఆ క్లాప్స్ని ఆ పొగడతలని నేను వినలేను అని మనీష అంటూ ఉండగా, అంటే ఆ అవార్డ్ని చెడగొట్టమంటావు, అయినా అంతకు లోపే ఆస్తి పంపకాల వల్ల వాళ్ళిద్దరి ఫేసెస్లో ఆనందం ఉండదు కదా అని అంటుండగా, అంతేకాదు వాళ్ళు అవమాన పాలవ్వాలి అని మనీష అంటుంటుంది. మరోవైపు తెల్లవారగానే ఆడిటర్ లాయర్ ఇద్దరూ కలిసి జయదేవ్ నందన్కి ఫోన్ చేసి మేము ఇంటికి అర్జెంటుగా వస్తున్నాం, జాను మేడం రమ్మన్నారు అని చెప్పగానే అమ్మ లక్ష్మి మిత్ర అని పిలవగానే అక్కడికి వస్తారు లక్ష్మీ మిత్ర. ఇక జయదేవ్ నందన్ లాయర్లు ఆడిటర్లు వస్తున్నారమ్మా అనగానే రానివ్వండి మామయ్య గారు అని అంటుంది లక్ష్మి. ఇక ఈ టైంలో ఏంటమ్మా ఈరోజు నీ అవార్డ్ ఫంక్షన్ కదా అని అంటుండగా పర్లేదు మామయ్య గారు రానివ్వండి అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక లక్ష్మి వేసిన ప్లాన్ ఏంటి? కుటుంబం విడిపోకుండా లక్ష్మి ఏ ప్లాన్ చేస్తుంది? ఆస్తి పంపకాలు జరుగుతాయా? అవార్డ్ ఫంక్షన్ బాగా జరుగుతుందా? మనీషా ప్లాన్ ఫెయిల్ అవుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.